ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద.
చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది 29వ బండి. అదే రకంగా dwaraka tirumala కూడా 29.
ఎన్ని టన్నులు కూరగాయలు తీసుకెళ్తున్నారండి?
ఈ బండి 12 టన్నులండి.
ఏది?
తిరుమలకి 12 టన్నులు.
ఓకే.
అదే రకంగా ద్వారకా తిరుమలకి 4 టన్నులు. శ్రీశైలానికి మొన్న ఈ పోయిన నెలలో ఇచ్చామండి, మళ్ళీ వాళ్ళు వస్తారు. ఇట్లా ముందు ముందు కూడా స్వామివారికి కొనసాగాలని మా దేవరగుంట రైతులు కానీ, నూజివీడు ఇలా వ్యాపారస్తులు, డోనర్స్ వీళ్ళందరూ కూడా ఇలా వాళ్ళ వ్యాపారాలు కానీ ఇలా వ్యవసాయాలు కానీ ఆ స్వామివారి చల్లగా చూసి ఇలా కొనసాగించాలని కోరుకుంటున్నామయ్యా. ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు ఈ కూరగాయలు దేని నిమిత్తం పంపిస్తున్నారండి?
తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్తున్నాయండి, నిత్య అన్నదానానికి.
నిత్యాన్నదానానికి. ఓకే.
అదే రకంగా dwaraka tirumala కూడా నిత్యాన్నదానానికి 4 టన్నుల కూరగాయలు వెళ్తున్నాయి. ఈ రెండు మటుకి ఆగే పని లేదయ్యా.
ఇది ఎన్నోసారండి?
ఇది 29వ సారి అయ్యా.
29 నెలలుగా పంపిస్తున్నారు.
29 నెలల నుంచి తిరుమలకి, ద్వారకా తిరుమలకి కంటిన్యూ ఇది. అదే రకంగా ఇప్పుడు ఒక 17 సార్లు ఏమో శ్రీశైలానికి పంపించాం, ఒక 8-9 సార్లు విజయవాడ అమ్మవారికి ఇచ్చాం.
ఓకే ఓకే.
అంతేనయ్యా. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి, dwaraka tirumala దేవస్థానానికి అన్నదాన నిమిత్తం కూరగాయలను నూజివీడు పరిసర ప్రాంతాల నుంచి దేవరగుంట వాస్తవ్యులు నక్క సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మా tukkuluru గ్రామంలో గవర్నర్ శేషగిరిరావు గారి కుమారుడు ప్రభాకర్ రావు గారు వితరణ ఉండి కూరగాయలు పంపించడం జరుగుతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానానికి 14 టన్నులు,
12 టన్ను 12.
12 టన్నులు, ద్వారకా తిరుమలకి 4 టన్నులు పంపించడం జరుగుతున్నది. నిరంతరం ఇది కొనసాగాలని మేము భక్తులుగా కోరుకుంటున్నాము. అన్నదానం నిమిత్తం పంపించడం అంటే ప్రతి మనిషి కూడా అన్నార్థులం కాబట్టి ఆ అన్నదానానికి కావలసినవి వితరణ చేయడం చాలా ముఖ్యం కాబట్టి వాటిని వితరణ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం. ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి భక్తులైన ఓం నమో వెంకటేశాయ.